మీరందరి ఆనందం ఈరోజు మీ కళ్ళల్లో మాకు కనబడుతుంది. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ఇళ్ల పట్టాలు అనేది మీ అందరి యొక్క కళ, అందరూ కూడా సొంతింటి కళని. ఎందుకంటే మనము బ్రతికినా పోయినా కూడా మన సొంత ఇంట్లో మనం ఉండాలి, ఒక చిన్న గుడిసె అయినా సరే మనకు ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకోవడం జరుగుతుంది. అలాంటి మీ కోరికని, మీ కళని సాకారం చేయడానికి ఈరోజు మరి గౌరవనీయులు మన వాసన్న, మీకు తెలుసు, సంవత్సరం క్రితము రెండు మనకి పార్టీ వచ్చిన సంవత్సరానికే మీకు అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వడం కోసమని ఎర్రజర్లు స్థలం కొన్నారనే సంగతి మీకు తెలుసు. దాని తర్వాత అది కోర్టు కేసిన సంగతి మీకు తెలుసు. అయితే తర్వాత లాంగ్ రన్లో మరి సీఎం గారితో మాట్లాడి ఖచ్చితంగా మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అని చెప్పేసి వారు మాట తీసుకోవడం కూడా జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల, కారణాలు అంటే పెద్దగా ఏమీ కాదు, కానీ మనకి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి జగనన్న ప్రతి ఒక్కరికి కూడా వేల కోట్ల రూపాయలు మన అకౌంట్లుగా వేయడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా మరి దాదాపుగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు మనకి ఇవ్వడానికి కొద్దిగా లేట్ అయింది తప్ప మరి ఖచ్చితంగా మరి వాసన మీకు అందరికీ పట్టాలు ఇస్తే తప్ప నేను పోటీ చేయను అని చెప్పేసి మరి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఎంత లేట్ అయినా సరే అది సాధించుకొని వచ్చారు. రీసెంట్గానే మరి సీఎం గారి చేత మరి ఓపెనింగ్ కూడా చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజున మనం ఒకసారి
ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఐదో డివిజన్కి ఈరోజు ఈరోజే మొదలుపెట్టాం. ముందు తొమ్మిదో డివిజన్ ఇవ్వటం జరిగింది. అలాగే మూడో డివిజన్ కూడా అక్కడ ఇచ్చేసి ఇక్కడికి రావటం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆలస్యమైనందుకు కూడా మాకు క్షమించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ ఇళ్ల పట్టాల విషయంలో ఎంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవటం జరిగింది. గతంలోనే రెండు సంవత్సరాల క్రితంలోనే ఎర్రజల ప్రాంతంలో అందరికీ స్థలాలు చూసి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి అన్నీ కూడా రెడీ చేసుకుంటే ఈ తెలుగుదేశం నాయకులు కోర్టులో కేసేసి అవి ఆ స్థలాన్ని ఆపడం జరిగింది. మరి ఇంకా స్థలాలు, గవర్నమెంట్ స్థలాలు ఎక్కడ లేకపోయటం వల్ల ముఖ్యమంత్రి గారిని అడిగి, సార్ గవర్నమెంట్ స్థలాలు లేవు, మనం కొనివ్వాల్సిందేనని చెప్తే, సరే దగ్గరలో ఎక్కడ ఉంటే అక్కడ కొనండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, దానికి పరివర్తనంగానే రెండు వందల ముప్పై కోట్లతోటి రైతుల దగ్గర కొని ఈరోజు మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఆ రోజు చెప్పాం, ఆలస్యమైంది ఆలస్యమైంది మరి ఇక టైం అయిపోతుంది, మీరు పట్టాలు ఎప్పుడు ఇస్తారని చెప్పి ప్రతి వార్డులో పోయి అడిగితే చెప్పాను, మా నేను పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ కూడా చేయనని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఒకవేళ నేను ఈరోజు పట్టాలు ఇవ్వకపోతే నిజంగా పోటీ చేసేవాడిని కాదు, ఖచ్చితంగా నాకు ఇస్తారనే నమ్మకం ఉంది కాబట్టి ఆ రోజు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ఈరోజు పట్టాలందరూ కూడా ఇస్తూ ఉన్నాం. మీరు చూశారు, ఆ కోట్లు వేసిన తర్వాత రెండు వందల ముప్పై కోట్లు పెట్టి వాళ్ళు ఎక్కడ కొనిస్తారు, డబ్బులు ఇవ్వరు, అది కా రాదు అని చెప్పి అన్నారు. కొన్ని రోజులు డబ్బులు వచ్చిన తర్వాత ఈ టైం టైం తక్కువైంది, పట్టాలు ఎవరు అన్నారు. మళ్ళీ రిజిస్ట్రేషన్ కూడా చేసి మీ సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అవి దొంగ పట్టాలు అన్నారు. ఇట్లా మళ్ళా మళ్ళా రిజిస్ట్రేషను అంతా కరెక్ట్గా ఉందని చెప్పి ఇప్పుడేమంటున్నారు, దూరంగా ఇచ్చారన్నారు. అంటే జనార్దన్ గారు మీ ఇంటి పక్కనే ఉన్న స్థలం చెప్పండి ఇస్తా. ఇరవై ఐదు వేల మంది పట్టాలు టౌన్లో స్థలం ఎక్కడ దొరుకుతుందని మీరు చెప్పండి. నువ్వు ఒకటే చెప్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాల్లో ఒక్క పట్టా ఎవరికైనా ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ఒకే ఒకే ఒక్క పట్టాని ఇచ్చుంటే చెప్పండి. గతంలో మేము బలరాం కాలనీ కానీ, కేశరాజుగుంట కానీ, రాజీవ్ కాలనీ కానీ, ఇందిరా కాలనీ కానీ, ప్రగతి కాలనీ కానీ వీటన్నిటికీ పట్టాలు ఇచ్చింది నేను తప్ప ఇంకెవరిని ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. ఒక్క పట్టా ఇచ్చావా? పేదల గురించి ఆలోచించావా? ఎంతకాడికి మెయిన్ రోడ్లో కలర్లు పూసి రోడ్డు మీద రోడ్డు వేసి నేను డెవలప్ చేశానని మాట్లాడావు తప్ప పేదల గురించి ఎప్పుడైనా ఆలోచించావా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏమని చెప్పారు? సరే మొన్న ఆ స్థలం మీద గవర్నమెంట్ స్థలం మీద కోర్టుకేశారు. ఇప్పుడు డబ్బులు ఇచ్చి కొనుక్కున్న స్థలం మీద కూడా పేదలకు ఇవ్వటం లేదు, అంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, పేదలకు ఇవ్వటం లేదని చెప్పి కోర్టులు వేస్తారు మళ్ళీ. అంటే ఏంది ఇక్కడ అందరు వైఎస్ఆర్ పార్టీనమ్మా?
అండ్ మీరు వైఎస్ఆర్ పార్టీలే, మీరంతా ధనవంతులా? మీకు పట్టాలు ఇచ్చేవాళ్ళంతా ధనవంతులా? అందరూ కూడా ఎక్కడ కూడా ఒక్క పట్టా కూడా నేను రికమెండ్ చేయలే. సచివాలయంలో ఉన్నటువంటి స్టాఫ్, విఆర్ఓలు వీళ్ళందరూ కూడా ఇంటింటి తిరిగి ఎవరికైతే పట్టాలు లేవో వాళ్ళ పేర్లు రాశారు. దాని ప్రకారంగా పట్టాలు ఇస్తున్నాం తప్ప నువ్వు వైసీపీయా, నువ్వు తెలుగుదేశమా, నువ్వు janasena పార్టీయా, బీజేపీ, కాంగ్రెస్ అని ఏమీ అడగలేదు. ఎవరిని ఎవరిని అడగలే. ఇప్పుడు కూడా కొంతమంది నా కార్యకర్తలు రాలా, వాళ్ళు వచ్చి నన్ను అడుగుతారు, సార్ ఆ తెలుగుదేశం వాళ్ళకి ఎక్కువ వచ్చి మనకు రాలేదంటున్నారు. ఇప్పుడు సిస్టమ్ అట్ట పెట్టారు. ఎవరు టెక్నికల్గా ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇస్తా ఉన్నాం. భరోసా పత్రాలు ఇచ్చారు, అవి కొన్ని ఆగి ఉన్నాయి, అవి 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 మట్టుకి క్లియర్ చేస్తాం తొందరలోనే. మొత్తం కూడా ఎవరికైతే భరోసా పత్రాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు చెప్పడం జరిగింది, నేను ఇళ్ల పట్టాలతోటి ఆలస్యమైంది, ఇళ్ల పట్టాలతో పాటు మా అక్క చెల్లెమ్మలకి చీరలు పెడతానని చెప్పిన. చీరలు పెడతానని చెప్పిన తర్వాత మా ఆవిడ అనింది, నాకు కూడా చెప్పా, నువ్వు చీరలు పెట్టేయండి దంపతులకు పెట్టండి చీర బట్టలు అనింది. కానీ నాకు ఇక్కడికి వచ్చి చూస్తే దంపతులు కనపట్లా, ఆడోళ్ళే కనపడతాను. పట్టాలు ఇస్తున్నాం, కనీసం ఒకరోజు రావచ్చు కదా దంపతులు, చెప్పచ్చు కదమ్మా. మీ ఒకటైతే చెప్తా ఉన్నమ్మా, ఈ ఇళ్ళ స్థలాలు ఆయన దూ దూరంగా కట్టాడంటున్నాడు కదా, ఆయన టిడ్కో హౌస్లు ఎక్కడ కట్టాడు? నల్ల అక్కడ వాగులో నీళ్ళల్లో హౌసులు కట్టారు అక్కడ. మేము ఇక్కడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి స్థలంలోనే స్థలం ఇప్పించామని గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన కొత్తపట్నం మండలంలో ఇప్పించాడు, టిడ్కో హౌసులు పెట్టాడు. మేము ఇక్కడ కార్పొరేషన్ సంబంధించినటువంటి ల్యాండ్లోనే ఇవ్వటం జరిగింది. ఆ ల్యాండ్ రేపు ఆ టౌన్షిప్ ఒకటి ఏర్పాటు చేస్తాం. అక్కడ అక్కడ రోడ్లు, డ్రైన్స్, స్కూళ్ళు, పార్కు, అన్ని ఫెసిలిటీస్ తోటి అక్కడ ఏర్పాటు చేస్తాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇమ్మీడియట్గా మీ సొంతంగా కట్టుకోవాలనుకుంటే ప్రభుత్వం లక్షా ఎనభై ఐదు వేలు డబ్బులు ఇస్తారు. మీరు కట్టుకోవాలనుకుంటే ఇసుక ఫ్రీగా ఇస్తారు, సిమెంట్ సగం రేటుకి ఇస్తారు. అలాగే మీ డ్వాక్రా గ్రూప్లో ఉంటే ముప్పై ఐదు వేలు పావుల వడ్డీ రుణం ఇస్తారు. లేదు మేము మా వల్ల కాదు, మేము కట్టుకోలేము, మాకు ఇబ్బంది అని అంటే ప్రభుత్వమే కట్టించే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాము.
ఈ రెండు ఆప్షన్లు అంటే మీదంటే ప్రభుత్వం అంటే అంతా ఒక లెవెల్లో అంతా ఒకే టైప్లో కడతారు. మీరు రెండు అంతస్తులు కట్టుకోవాలన్నా మూడు అంతస్తులు కట్టుకోవాలనుకున్నా మీరు సొ మీ ఇష్టం. ఇదివరకు ఏమనేవాళ్ళంటే కొలతలేసి ఇంతవరకే కట్టాలనుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, మీ ఇష్టం ఎంతైనా కట్టుకోవచ్చు, ఆ ప్రొవిజన్ ఉంది. లేదు ప్రభుత్వమే కట్టియాలంటే మేమే కట్టించేస్తాం. తొమ్మిది నెలల్లో ఒక టౌన్షిప్ ఏర్పాటు చేస్తాం. అక్కడ అక్కడ టౌన్షిప్ ఏర్పాటు చేసి అన్ని ఫెసిలిటీస్ తోటి, రోడ్లు కానీ అన్ని ఫెసిలిటీస్ తోటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరన్నా ఏమో మీ ఇల్లు ఇస్తే మేము కొనుక్కుంటామనంటే పది లక్షల రూపాయలు అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. ప్రతి ఇల్లు కూడా పది లక్షల రూపాయలు ఆస్తి మీకు తొమ్మిది నెలల్లో చేరుతుందని దక్కుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. స్థలము అన్నీ కూడా ఎమ్యూనిటీస్ తోటి పాటు ఇల్లు కూడా కట్టించే కార్యక్రమం చేపట్టాం కాబట్టి పది లక్షల రూపాయల ఆస్తి మీకు ప్రతి ఒక్కరు కూడా వస్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఇంకా రాని వాళ్ళు ఉంటే కూడా అప్లై చేయమని చెప్పాం. అవి కూడా కొంతమంది చేస్తున్నారు, అవి కూడా వెరిఫై చేస్తాం, సెకండ్ లిస్ట్లో పెట్టడం జరుగుతుంది. ఇంకా నాలుగు వేల మందికి ప్రొవిజన్ పెట్టుకున్నాం. ఇంకా ఎవరైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేదానికి స్థలం కూడా ముందరగానే కొనిపెట్టుకున్నాం. వాళ్ళకు కూడా లేని వాళ్ళు కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరైనా కూడా ఒంగోలులో పూరి గుడిసె అనేది ఉండకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి నా నా ధ్యేయం. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలా. ముందల పెద్దవాళ్ళు అంటారు, ఇల్లు ఇల్లు ఉంటేనే ఏ ఏదైనా కానీ ఇల్లు అదే ఒక చిన్న ఆస్తి. అది ఇది ఆ ఇల్లు ఉంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అద్దెల్లో ఇల్లు ఉండాలంటే ఎంత బాధో మాకు తెలుసు. ఎక్కడ పోయినా కూడా మేము అద్దెలో ఉంటున్నాం, మేము రెంట్లు కట్టలేము అంటున్నారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ కళ నాకు ఎప్పటి నుంచి ఉన్న కళ, అందరికి కూడా పట్టాలు ఇవ్వాలి. ఎక్కడైనా కానీ ఇల్లు కట్టించిస్తే చిరస్థాయిగా నేను లేకపోయినా కూడా ఇది balineni స్థలం ఇచ్చాడు, మేము కట్టుకున్నామని చెప్పుకునేటట్టుగా చేయాలనేది నా యొక్క ఉద్దేశం అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ చివరిగా నేను రేపు జరగబోయే ఎన్నికల్లో చివరిసారిగా పోటీ చేస్తున్నా. మీ అందరి దయతోటి పోటీ చేస్తే పోటీ చేస్తే మేము గెలిపిస్తే ఖచ్చితంగా అన్ని రకాలుగా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ మీ యొక్క ఆశీస్సులు నాకు కావాలని చెప్పి మరి మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర.